మరి ఉత్తరం చూద్దామండి. కరీంనగర్ నుంచి కళావతి రాస్తున్నారు. వివాహ సమయంలో వేదికపై ఎవరు కూర్చోవాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
న్యాయానికి నిజంగా చెప్పినట్టయితే ఎడమ ప్రక్కగా గౌరీదేవి చిత్రాన్ని పెట్టుకుని గౌరీ పూజని చేస్తూ అమ్మాయి కూర్చోవాలి, వధువు కూర్చోవాలి. ఎప్పుడూ వధువు లక్ష్మీ స్వరూపిణి కాబట్టి జ్యోతిస్సు అంటే దీపాల మధ్యలో ఆవిడ్ని తీసుకురావాలి. కాబట్టి దీపకాంతలుగా ముందు వెనుక ఉండేటటువంటి ముత్తైదువులు ఎవరైతే వచ్చారో ఈ అమ్మాయికి ముందు వెనుక తోడుగా వాళ్ళు ఆ గౌరీదేవి దగ్గర ఆ అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళు జరిగి వెళ్ళాలి. ఈ అమ్మాయికి తోడుగా ఒక ఆమె తోడపెళ్లి కూతురు అంటారు, ఆ అమ్మాయి కూర్చోవాలి. గౌరీ పూజని ఎడమవైపున అక్కడ చేస్తుంటారు. ఇక్కడ వరపూజ అని శ్రీ మహావిష్ణువుని పూజ చేస్తూ వరుడు కూర్చోవాలి. ఆ వరుడికి తోడపెళ్లి కొడుకు అని ఒకడు ఉంటాడు, వాడు కూర్చోవాలి. ఈయన వరపూజని చేస్తూ ఉంటాడు, అక్కడ ఆవిడ గౌరీ పూజని చేస్తూ ఉంటుంది. ఇటొకరు అటొకరు, ఈ తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రులు కూడా ఉండాలి. వేదిక మీద ఉన్నటువంటి సందర్భంలో తండ్రికి తల్లికి కూడా ఈ చేతికి కంకణాన్ని ధరింపజేస్తారు. కాబట్టి కంకణం ధరింపచేయడంలో ఉండే అంతరార్థం ఈ వివాహ వేదికని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పడమే. ఈ వివాహం అయ్యేంత వరకు వీళ్ళిద్దరికి కూడా కంకణాలు కట్టిస్తారు. మేము ఈ వివాహపు వేడుక అయ్యేంత వరకు, ఇక వైదిక కార్యక్రమం అయ్యేంత వరకు ఎక్కడికి వెళ్ళమని. కొన్ని చోట్ల పెళ్లి కూతురు తండ్రి ఎక్కడున్నా సరే వేదిక వద్దకు రావను అని మామూలుగా పిలుస్తూ ఉంటారు. అంటే మంత్రార్థం తెలియక వెళ్ళిపోవడం దానికి కారణం. పెళ్లి కొడుకు తండ్రి వచ్చే వాళ్ళందరినీ ఆహ్వానించడానికి కాదు, ఇక్కడ వేదిక మీద ఉండాలి ఆయన. ఈయనకు సంబంధించిన ప్రతినిధులు వాళ్ళు పిలవాలి. అదిగో ఆయన తరఫున వచ్చిన వాళ్ళని మేము రమ్మని పిలుస్తున్నాం, ఆయన వేదిక మీద ఉన్నాడు కాబట్టి. చేత వేదిక మీద వధువు యొక్క తల్లి తండ్రులు తోడపెళ్లి కూతురు, వరు యొక్క తల్లిదండ్రులు తోడపెళ్లి కొడుకు, పురోహితుడు అటువైపు వధువు వరుడు వైపు ఒకరు, వధువు వైపు ఒకరు. ఇక అతి ముఖ్యమైనటువంటి ఈ వస్తువుల్ని అందించడానికి దానికి దీనికి పరిచారికలు అమ్మాయికి, పరిచారకులు అబ్బాయికి. వస్తువుల్ని బట్టి ఇద్దరు ఒకళ్ళు అంతే. ఇంతే తప్ప మొత్తం ఉన్న వాళ్ళందరూ కూడా ఎదురు వేదికల్లో ఉండే వేదిక మీద ఉండేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. ఈ పురోహితుడిని అడ్డుగా ఉన్నావు జరుగు జరుగు అని చెప్తున్నారు. అది విధానం కాదు. మొత్తం ఉన్న వాళ్ళందరూ ఆ వేదిక మీదకి వచ్చి కూర్చుంటారు, ఎదురుగా ఎవరు కూర్చోరు, అందరూ ఇక్కడే. ఇక ఈ జరిగేటటువంటి వివాహానికి వీడియో వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చేసి వాళ్ళు మొత్తం అడ్డొచ్చేస్తారు. పెళ్ళి చూడడానికని వందల కిలోమీటర్ల దూరం నుంచి వీళ్ళు వస్తే వీళ్ళ వీపులు చూడడంతో వాళ్ళ జీవితం అయిపోతుంది. అంచేత ఏం చేస్తున్నారు, మళ్ళీ వీళ్ళు కనిపించేలాగా పెద్ద పెద్ద స్క్రీన్లు వద్దు.
వీళ్ళని తర్వాత అయినా తీయించుకోవచ్చు, నష్టమేలా. వీడియో వాళ్ళు అంత గొప్పవాళ్ళు ఏం కాదు. అది వాళ్ళ ప్రయోజనం, వాళ్ళ అవసరం ఎంతవరకు అంటే, మాంగళ్య సూత్రం ఈయన ముడివేసిన తర్వాత మాంగళ్య సూత్రం ముడివేస్తున్నట్టుగా అలా ఓ బొమ్మ తీసుకుంటే సరిపోదా? తలంబరాలు పోసేటటువంటి సందర్భాన్ని మళ్ళీ తలంబరాలు పోస్తే నష్టం ఏమైనా వస్తుంది? అది రెండో పెళ్ళి ఏం కాదుగా. అలాగే ఏదైనా సరే చేయవలసినటువంటి ప్రత్యేకమైన భంగిమలు ఓ 10 12 ఉంటాయి, అవి తర్వాత అయినా చేయొచ్చు. అన్నిటికీ మించి ఏ సుముహూర్త కాలంలో ఈ వరుడు వధువు యొక్క రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశాన్ని మాత్రమే చూడాలో, ఆ వధువు ఈ వరుని యొక్క రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశాన్ని మాత్రమే చూడాలో, అప్పుడే ఈ ముహూర్తం సుముహూర్తం అవుతుందో. ఆ సమయంలో వాళ్ళిద్దరూ చూసుకునేవాడు నన్ను చూడు అంటుంటాడు ఈ వీడియో వాడు. అప్పుడు ఈమెకి అతడికి ఉండేటటువంటి ఏ ఆకర్షణ శక్తి ఉందో అది ఈ మధ్యవాడి మీద గెడుతుంది. ఏమిటానండి వాళ్ళిద్దరూ కలిసి ఈ మధ్య, అది కాదు విధానం. ఆ రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశాన్ని ఉభయులు చూసుకోవాలి. ఆ తర్వాత అప్పుడు మీరు తీసుకోండి. అంచేత వివాహ విధానం అలా ఉండాలి. వివాహపు వేదిక మీద వీళ్ళు తప్ప ఎవరు ఉండకూడదు. అన్నిటికీ మించి ఈ వివాహాన్ని ఆశీర్వదించేందుకు, ఆమోదించేందుకు నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారే. ఎక్కడ పెళ్లి జరిగినా కూడా ఆ పెళ్లి జరిగేటటువంటి వరునిలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు, వధువులో మహాలక్ష్మి ఉంటుంది. మహావిష్ణు స్వరూపాయ వరాయ, శ్రీ మహావిష్ణు స్వరూపుడు వరుడు, మహాలక్ష్మి స్వరూపిణి కన్యా ఆవిడ మహాలక్ష్మి. అంచేత మహావిష్ణువు మహాలక్ష్మి అక్కడ వెనుక ప్రత్యేకంగా విగ్రహ రూపంలోనో చిత్ర రూపంలోనో శిలారూపంలోనో మన శక్తిని బట్టి ఉండాలి. అక్కడ వాళ్ళ సమక్షంలో వాళ్ళ ఆమోదం ప్రకారం వాళ్ళ అనుమతితో ఈ మహావిష్ణు స్వరూపుడైనటువంటి వరుడు ఈ మహాలక్ష్మి స్వరూపుడైనటువంటి అమ్మాయిని వివాహం చేసుకుంటున్నప్పుడు బంధుమిత్రులు వెనకాల ఎవరు మనం ఇందాక అనుకున్నామో వాళ్ళు మాత్రమే ఉండాలి తప్ప పై వాళ్ళందరూ కాదు. అది మాత్రమే వివాహ వేదిక. పురోహితులు మాత్రం ఇటుపక్క అమ్మాయి వైపు వారు, ఇటుపక్క అమ్మాయి వైపు వారు, ఇటుపక్క వరుని వైపు వారు ఎందరు ఉండాలో వాళ్ళు ఉండాలి. ఏవి వస్తువులు ఇవ్వడానికి దానికి దీనికి వీలైనంత వరకు కూడా మొత్తం ముగ్గురు నలుగురికి మించి ఉండకపోతే వేదిక కళకళలాడుతూ ఉంటుంది, లేకపోతే వేదిక కిటకిటలాడుతూ ఉంటుంది. గమనించి చూసుకోవాలి.